Friends, welcome back to our channel natural matti patralu tayari. మనమైతే ఈరోజు బట్టి పెడుతున్నాం గైస్. బట్టిలో జాములు కూడా వేద్దామని చెప్పి జాములను కూడా బయటికి తీసాం. ఎండ అయితే ఎంత కొడుతుందో తెలుసా, ఇది చలికాలం ఎండాకాలం ఏ కాలమో అర్థమవుతలేదు, అంతగానో ఎండ కొడుతుంది. అయినా మనకు ఎండ కొడితేనే మంచిది కదా అని చెప్పి ఎండకు చాలా ఎండ కొడుతుంది. ఎండకు మా కష్టం మీకు తెలవాలి, అందరికీ తెలవాలి మా కుమారుల కష్టం అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. ఈ వీడియో అయితే తీస్తున్నాను గైస్. ప్లీజ్, మీకు అందరికీ తెలుసు మన కష్టం కదా, వీడియోలు చూస్తున్నాం మన ఫ్యామిలీ అందరికీను. చూడండి జాములు ఇవి మట్టు మంచిగా ఇందులో చల్లనీళ్ళు ఉంటాయి, తాగితే మన ఆరోగ్యం కూడా చాలా మంచిది. మొత్తం డిజైన్ చూడండి ఎంత బాగా చేసిర్రు అసలుకి. ఈ కుండల మట్టి కుండలకు కూడా డిజైన్ చేస్తున్నా, అవి మట్టివేనండి. మట్టికే మేము డిజైన్ చేస్తున్నామంటే ఏం కల్తీ లేకుండాను. మళ్ళీ ఏమైనా కల్తీ ఉందా అంటే ఏం కల్తీ లేదు, ఓన్లీ మేము మట్టితోనే డిజైన్ మీకు అందమైన కుండని మీకు తయారు చేసి ఇస్తున్నాము. సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, సబ్స్క్రైబే చేసుకోవట్లేదు. మా కుండలు మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. Okay guys, bye.